శివాలయంలో ప్రదక్షిణలు ఎలా చేయాలి ఆలయానికి వెళ్లిన భక్తులు పూజ అర్చన అభిషేకాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత బయటకు వచ్చి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం మనకు తెలిసిందే ప్రదక్షిణ చేస్తున్న సమయంలో ధ్యానం చేయడం భగవన్ నామాన్ని స్మరించడం చేయడం చేస్తుంటారు జాతక దోషాలు గ్రహచారాలు లేకపోయినా అరిష్టాలు ఏర్పడినా ఆలయాల్లో నియమిత సంఖ్యలతో ప్రదక్షిణ చేస్తే వాటి పరిహారం జరుగుతుందన్న నమ్మకం మనలో చాలా మందికి ఉంది ప్రదక్షిణలు చేయడం వల్ల మన జ్ఞానానికి అతీతమైన శక్తిని దేవుని నుంచి పొందుతామన్న విశ్వాసం కూడా ఉంది సాధారణంగా ఆలయాల్లో చేసే ప్రదక్షణలో చాలా రకాలు ఉన్నాయి మామూలుగా ధ్వజస్తంభం నుంచి ప్రారంభించి తిరిగి చివరకు ధ్వజస్తంభం వద్దకు చేరుకుని దైవానికి నమస్కరించడం ఒక ప్రదక్షిణ క్రమం చండీశ్వరుడున్న శివాలయంలో ప్రదక్షిణ విధానం మరొక పద్ధతిలో ఉంటుంది దానికి చండీ ప్రదక్షిణం అని పేరు శివాలయంలో మాత్రం ప్రదక్షిణ ప్రత్యేకతను సంతరించుకున్నది అన్ని దేవాలయాల్లో చేసే ప్రదక్షిణ వేరు శివాలయంలో చేసే ప్రదక్షిణ వేరు శివాలయాల్లో ఏ విధంగా ప్రదక్షిణ చేయాలో అలా చేయడం వలన ఎలాంటి ఫలితాలు పొందవచ్చో పురాణాల్లో స్పష్టంగా పేర్కొన్నారు శివాలయం ధ్వజస్తంభం దగ్గర నుంచి మనకు ఎడమపక్కగా బయలుదేరి గర్భాలయానికి వెనక ఉన్న సోమసూత్రం వరకు వెళ్లి వెనుతితిరగాలి కాని సోమసూత్రం దాటరాదు అక్కడ నుంచి వెనతిరిగి అప్రదక్షిణంగా మళ్ళీ ధ్వజస్తంభాన్ని చుట్టుకుని సోమసూత్రం వరకు రావాలి ఇలా చేస్తే ఒక్క ప్రదక్షిణ ముగిసినట్లు ఈ విధమైన ప్రదక్షిణలు శివునికి భక్తులు బేసి సంఖ్యలో వచ్చే విధంగా అంటే మూడు ఐదు ఏడు తొమ్మిది ప్రదక్షిణలుగా చేయవచ్చు శివ ప్రదక్షిణలో సోమసూత్రాన్ని దాటరాదన్నది ఒక ప్రధాన నియమం అలా చేస్తే ఎన్ని ప్రదక్షిణలు చేసినా ఒక్క ప్రదక్షిణ కిందకే వస్తుందంటుంది శాస్త్రం కనుక

我拥慕。